అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైందని విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద తెలిపారు. ఇది రానున్న 24 గంటల్లో మరింత బలపడి వాయుగుండంగా ఏర్పడుతుందని తెలిపారు. ఈశాన్య దిశగా కదులుతూ ఉత్తర బంగాళాఖాతంలో కేంద్రీకృతమవుతుందని తెలిపారు. దీని ప్రభావంతో రానున్న 5 రోజుల్లో ఏపీలో ఒక మాదిరి నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అదే స్థాయిలో ఎండలు కూడా తీవ్రమవుతాయని తెలిపారు. ఏపీపై తుఫాన్ ప్రభావం తక్కువగానే ఉంటుందని ఐఎండీ వెల్లడించింది. సముద్రం అల్లకల్లోలంగా మారుతున్నందున మత్స్యకారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.
ఏర్పడినటువంటి అల్పపీడనము ఈ రోజు సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా మారింది. ఇది ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం నన్ను అనుకున్నటువంటి నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. రేపటి కల్లా అంటే 23rd కల్లా మధ్య బంగాళాఖాతంలో డిప్రెషన్ గా మారే అవకాశం ఉంది. ఇది డిప్రెషన్ గా మారుతున్న క్రమంలో ప్రస్తుతం ఈశాన్య దిశగా కదులుతూ డిప్రెషన్ గా మారే అవకాశం ఉంది. రానున్న మరికొన్ని రోజుల్లో ఇది ఇంకా నార్త్ ఈస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతూ తర్వాత తీవ్ర వాయుగుండంగాను తర్వాత సైక్లోన్ గా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లోనే ఉంది. దీని యొక్క ప్రభావం వలన కోస్తా ఆంధ్రాలో తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను ఎక్కువ శాతం వర్షపాతము లేదా దీని యొక్క వర్షపాతం అంతా కూడాను మధ్య బంగాళాఖాతంలోనే కేంద్రీకృతం అవుతుంది. మనకి విండ్స్ అనేవి ల్యాండ్ మీద నుంచి రావడం చేత కోస్తా ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ పగటి ఉష్ణోగ్రతలు పెరగడానికి అవకాశం ఉంది. ఉదయం అంతా ఎండలు ఉన్న సాయంత్రం వేళలో 1 లేదా 2 చోట్ల క్లౌడ్ డెవలప్ అయ్యి ఉరుములు మెరుపులతో కూడిన.